ఇప్పుడు తండ్రిని నమ్మి తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవునిగా అంగీకరించని వారు దేవుని రాజ్యానికి వెళ్తారా?
ఖచ్చితంగా నరకానికి పోతారు. అసలు యేసుక్రీస్తుని అంగీకరించిన వాడు తండ్రిని ఒప్పుకోనట్టే.
ఇప్పుడు చాలామంది
నేను తండ్రిని నమ్మాను అని చెప్పి, తండ్రిని నమ్మాను అని చెప్పి కుమారుని అంగీకరించకపోతే
ఈనాడు యూదుల ప్రజలు కూడా అట్లాగే ఉన్నారు అయ్యారు.
వాక్యమే. యూదులు అంగీకరించలేదు, అది వేరే సబ్జెక్టు. మనం దానిలో పోతే మనం చాలా డీప్గా మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది. ఇలా ఏడో వచనం చదువుతున్నాను. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. వంచకులు బయలుదేరి ఉన్నారు. అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధినై ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యము చెడగొట్ట కొనక మీరు పూర్ణ ఫలము పొందునట్లు జాగ్రత్తగా చూసుకోండి. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరింపని వాడు. ఈ పాయింట్ చూడు, ఎవరిని అంగీకరించిన వాడు?
దేవుని.
దేవుని
ఓకే, ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఇప్పుడు యేసుక్రీస్తును ఒక వ్యక్తి అంగీకరిస్తేనే ఎవరిని అంగీకరించినట్లు?
తండ్రిని అంగీకరించ,
తండ్రిని అంగీకరించినట్లు.
ఆయన ఉన్నాడని చెప్పేసి,
అంతే మరి.
ఆయన దేవుడిని అంగీకరించాలి.
యేసుక్రీస్తు దేవుడని అంగీకరించిన వాడే
అక్కడ దేవుడు ఉన్నాడని చెప్పేసి అంగీకరించాడు.
అంతే మరి. తండ్రి కుమార పరిశుద్ధాత్మలు వేరు కాదు కదా, ఒక్క దేవుడే.
ఒకటే
మీకు ఇంకా ఇంకో విషయం చెప్తా. తండ్రి కుమారుడు కాదు, కుమారుడు తండ్రి కాడు, తండ్రి పరిశుద్ధాత్ముడు కాడు, పరిశుద్ధాత్ముడు తండ్రి కాడు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాడు, పరిశుద్ధాత్మ కుమారుడు కాదు. తండ్రి తండ్రే, కుమారుడు కుమారుడే, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మే.
ఆయన విభజించుకున్న పాత్రలు అనుకుంటారు.
తండ్రి తండ్రే, కుమారుడు కుమారుడే, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడే.
తండ్రి తండ్రి.
ఈ మూడు వ్యక్తిత్వాలు, ఈ మూడు పార్ట్స్, ఈ మూడు కలిపి దేవుడు.
సో ఈ మూడు స్వభావాలు కలిపే.
ఇప్పుడు ఒక ట్రయాంగిల్ తీసుకున్నాం అనుకో, ట్రయాంగిల్ ఒకటి తీసుకున్నాం, మూడు కోణాలు, ఆ కోణం ఈ కోణం కాదు, ఈ కోణం ఆ కోణం కాదు, కానీ మూడు కోణాలను కలిపినటువంటి భాగమే
ట్రయాంగిల్.
త్రిభుజం, ట్రయాంగిల్. అట్లాగే తండ్రి కుమారుని పరిశుద్ధాత్మని కలిపిందే దేవుడు.